మీరు కూడా నా స్టైల్లో చికెన్ పకోడా చేయాలనుకుంటే దానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. Hi friends, welcome back to my channel Tabassum vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను చికెన్ పకోడా చేస్తున్నానండి. దీంట్లో నేను చికెన్ బాగా కడిగి హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పసుపు, కారం, సాల్ట్, ఇంకా కార్న్ఫ్లోర్ పౌడర్, వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, నిమ్మకాయ, ఫుల్ నిమ్మకాయ వేసి కలిపి నిన్న నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఫ్రై చేస్తున్నాను చికెన్ పకోడాలాగా. చూడండి ఎలా చేస్తానో ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ దాంట్లో వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి అండ్ స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటేనే ముక్క బాగా లోపల కూడా ఉడికిద్ది. అదే మేము హైలో పెట్టుకుంటే కలర్ వచ్చిద్ది కానీ ముక్క వేగదండి. ఈ విధంగా వేసుకొని వేయించుకోవాలి. ఇలా రోస్ట్గా అయిపోయిన తర్వాత తీసుకోవాలండి.
ఇలా రోస్ట్గా చేసుకొని చూడండి, సూపర్గా ఉందండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ కొట్టండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావడం లేదండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, బట్ లైక్ అయితే కొట్టడం లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి.